యోసేపుని ఐగుప్తుకి అన్నలు పంపలా, దేవుడే పంపించుకున్నాడు. ఇది దేవునికి ఇష్టమై ఉన్నది. ఏది? నీ జీవితంలో అనుమతించబడిన యోసేపునంట అన్నలందరూ కలిసి దొమ్మిగా మీద పడి కొట్టి, హింసించి, బాధించి, గోతిలో పడవేసి, నవ్వుకుంటూ, హేళన చేస్తూ, అవమానిస్తూ అతని వస్త్రములు పీకి లాగి బానిసగా అమ్మివేశారంట. వారు అనుకుంటున్నారు, ఇప్పుడు సాతానుగాడు అనుకుంటున్నాడు, అరే పలానా తల్లిగారి బిడ్డతో నేను ఆడుకుంటున్నాను, వాడికి గంజా అలవాటు చేశాను, మందు అలవాటు చేశాను, వాడిని సిగరెట్లకు బానిస చేశాను, ఊరు మీద పడి తిప్పుతున్నానని సాతానుగాడు అనుకుంటున్నాడంట. లేదు, దేవుడు ఒక రోజు అసలు ఇదంతా ఎందుకు అని మనము ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉంటే, వాడు అలా అవ్వకపోయి ఉంటే ఈ తల్లి మోకాళ్ళ మీదకి వచ్చి కన్నీరు కార్చేది రక్షణలోనికి. ఈ తల్లి మొదట రావటం వలన తల్లిని బట్టి కుటుంబం అంతా నువ్వు లోకంలో పడి కొట్టుకుపోకూడదనే నీ ఇంటికి శ్రమలను పంపాడు ఆయన. ఆ శ్రమల ద్వారానే యేసు పాదాల దగ్గరికి వచ్చావు నువ్వు. యోసేపుని ఐగుప్తుకి అమ్మివేయడానికి కారణం ఏంటో తెలుసా? అన్నదమ్ముల ఆలోచనలు కాదు, వాళ్ళేమి కుట్ర పని లేదు, వాళ్ళేమి మేమేదో మా తమ్ముడిని నమ్మేశాము, దరిద్రం వదిలిపోయింది, పీడ వదిలిపోయింది, ఇక అమ్మయ్య అంత సినిమా ఏం లేదు. దేవుడి చిత్తం అంతే.
ఒకానొక రోజు
దేవుని యోసేపు దగ్గరికి వాళ్ళ అన్నదమ్ములందరూ వచ్చి సంతాపపడుతున్నారంట. ఎందుకని? అయ్యో తమ్ముడు, నిన్ను అమ్మివేశామురా, నిన్ను అన్యాయంగా కొట్టామురా, నిన్ను అన్యాయంగా హింసించామురా, నిన్ను అన్యాయంగా గుంటలో వేశామురా, అరే జాలి లేక, ప్రేమ లేక, దయ లేక, కనీసం మా తోడబుట్టిన వాడు అన్న మమకారం కూడా లేకుండా నిన్ను ఒక వర్తకుడికి అమ్మివేశామురా అని బాధపడతా ఉంటే, దేవుని జ్ఞానం కలిగినటువంటి యోసేపు అంటున్న మాట ఏమిటో తెలుసా? రే బాబు, మీరు ఎవ్వరూ బాధపడొద్దు, ఒకవేళ నేనే గనక ఇక్కడికి రాకపోయి ఉంటే మనం చచ్చేవాళ్ళం. ఎందుకని? ఇది దేవుడి యొక్క ప్లాన్, దేవుడి యొక్క ప్లాన్ ఇది. యోసేపుని ఐగుప్తుకి అన్నలు పంపలా, దేవుడే పంపించుకున్నాడు. కీర్తన గ్రంథము 105:16 వచనాన్ని చదవండి, చరణాన్ని చదవండి. 507వ పేజీ, 507వ పేజీ, 105:16. దేశము మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను. వారి కంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ళ చేత నొప్పించిరి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత 2-3 లైన్లు కూడా యోసేపు గురించే ఉండేది. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, దేశం మీదకి దేవుడు ఏం రప్పించాడంట? ఆ జీవనాధారమైన ధాన్యమంతా దేవుడు ఏం చేశాడంట? కొట్టివేసేసి ఆ పరిస్థితి నుంచి ప్రజలను కాపాడుకోవడానికి ఒక్కడిని అందరికంటే ముందుగా ఐగుప్తు హెడ్ ఆఫీసులో కూర్చోబెట్టడానికి ప్లాన్స్ వేసుకుంటూ, పరిస్థితులన్నింటినీ మార్చుకుంటూ, పావులు కదుపుకుంటూ, అన్ని తప్పించుకుంటూ తీసుకెళ్ళి అందలం ఎక్కించి అక్కడ కూర్చోబెట్టి మిగిలిన వారందరినీ దేవుడు కాపాడుకున్నాడు. యోసేపే గనక ఐగుప్తుకి వెళ్ళపోయి ఉంటే, అక్కడ ఈ కథ కంటిన్యూషన్ అయ్యేది. కరువుతో అందరూ అక్కడే చనిపోయేవాళ్ళు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఇది దేవునికి ఇష్టమై ఉన్నది. ఏది? నీ జీవితంలో అనుమతించబడిన. యోసేపునంట అన్నలందరూ కలిసి దొమ్మిగా మీద పడి కొట్టి, హింసించి, బాధించి, గోతిలో పడవేసి, నవ్వుకుంటూ, హేళన చేస్తూ, అవమానిస్తూ అతని వస్త్రములు పీకి లాగి బానిసగా అమ్మివేశారంట. వారు అనుకుంటున్నారు. ఇప్పుడు సాతానుగడు అనుకుంటున్నాడు, అరే పలానా తల్లిగారి బిడ్డతో నేను ఆడుకుంటున్నాను, వాడికి గంజాయి అలవాటు చేశాను, మందు అలవాటు చేశాను, వాడిని సిగరెట్లకు బానిస చేశాను, ఊరు మీద పడి తిప్పుతున్నానని సాతానుగడు అనుకుంటున్నాడంట. లేదు, దేవుడు ఒక రోజు అసలు ఇదంతా ఎందుకు అని మనము ప్రార్థన చేస్తూ వెళ్తూ ఉంటే, వాడు అలా అవ్వకపోయి ఉంటే ఈ తల్లి మోకాళ్ళ మీదకి వచ్చి కన్నీరు కార్చేది రక్షణలోనికి ఈ తల్లి మొదట రావటం వలన తల్లిని బట్టి కుటుంబం అంతా నువ్వు లోకంలో పడి కొట్టుకుపోకూడదనే నీ ఇంటికి శ్రమలను పంపాడు ఆయన. ఆ శ్రమల ద్వారానే యేసు పాదాల దగ్గరికి వచ్చావు నువ్వు. లేకపోయింటే బైబులు లేదు, దేవుడు లేదు, ప్రార్థన లేదు, కన్నీరు. నేను ఈరోజు చెబుతున్నా, ఈయన వలన, ఈయన ఉద్దేశాలు నీ వలన సఫలం అవ్వాలనే ఈ పరిస్థితులకు మనము వాటి మధ్యలో నలగబడుతూ, కొట్టబడుతూ, ఏడ్వబడుతూ, హింసల పాలవుతూ, కన్నీరు పాలవుతూ, ఇలా ఈ రీతిగా ఈ బతుకు బండిని మనము ఈడ్చుకుంటూ వెళ్తున్నాము. స్తోత్రం కలుగునుగాక. యెహోవాకు ఇష్టమాయెను. యోబు జీవితాన్ని పరిశీలించండి, యోబు జీవితాన్ని పరిశీలించండి. నీతిమంతుడు కాదా? ఊజు దేశములోనే యోబు ఎవరు? అసలు అతని వంటివాడు అసలు ఎవరూ లేరు. అలాంటి అతని జీవితంలోకి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ ఎవరి ద్వారా వచ్చాయి?
దేవుడి ద్వారానే. సాతానుగాడు అన్నాడు, అయ్యా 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 అయ్యా, ఆన్ని ముట్టాలంటే నువ్వు గీసిన గిరి చెరపాలి అన్నాడు. అర్థమవుతుందా? యోబుని నేను తాకాలంటే ఎట్లా అవుద్ది? నువ్వు గీసావుగా ఒక గిరి, నువ్వు వేసావుగా ఒక కంచె, అది తీయకుండా నేను ఎట్లా అయ్యా వాడిని ముట్టేది అంటే, సరేపో అవకాశం ఇస్తూ ఉన్నా, సరేపో అవకాశం ఇస్తూ ఉన్నా. దేవునికి ఇష్టమాయను. ఇక్కడ దేవుని ఉద్దేశం ఏమిటో తెలుసా? దేవుని ఉద్దేశం ఏమిటో, అరే నువ్వెన్ని బాధలు పెట్టరా యోబుని, నీతిని మాత్రం, యథార్థతను మాత్రం, పవిత్రతను మాత్రం, భక్తిని మాత్రం, ప్రార్థన మాత్రం, నన్ను మాత్రం. అది దేవుని ఉద్దేశము, ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆ ఆలోచన. ఆ ఆలోచన మనోడు యోబు సఫలపరచగలిగే ఆ క్రమంలో యోబుకు కష్టాలు వచ్చాయి తప్ప దేవుడికి నీ మీద, ఆయన మీద కోపమేమి లేదు. ఈరోజు ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నీ జీవితంలో దేవుని ఉద్దేశం ఒకటి, దేవుని ఉద్దేశం ఒకటి. నీకు తెలుసా, దేవుని నమ్ముకోకుండా చచ్చిపోతే మనం అందరం ఆడకపోతాం. అరే ఎందుకు మరి నిన్ను ఆయన మొట్టమొదటిగా ఇదిగో ఒక్కడిని ఆ యోసేపుని ఆ ఐగుప్తులకు ఎట్లా పంపించాడో, నిన్ను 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 మందిరంలోకి నిన్ను ఒక్క దాన్ని ఎందుకు తీసుకొచ్చాడో తెలుసా? నీ ద్వారా నీ కుటుంబం అంతా ఆ రక్షణ ఓడలోనికి. ఎంతమంది నవ్వారండి నోవాహు ఓడగడతా ఉంటే, నోవాహు ఓడగడతా ఉంటే ఎంతమంది నవ్వారు. ఒక్కడిని దర్శించాడు దేవుడు. 120 సంవత్సరాలు కష్టపడ్డాడండి నోవాహు. ఏమండి దేవుని బిడ్డలారా, మనకి అంత పెద్ద శ్రమ అవసరం లేదు. నేను చెబుతున్నాను, ఒక సంవత్సరం తిరిగేలోపు మన జీవితాలు మారిపోవును గాక. కానీ అక్కడ అతను 120 సంవత్సరాలు కష్టపడి, ఎరా నోవాహు ఏంటి ఆ చెక్కలేమిటి, ఆ మేకులేమిటి, ఆ సుత్తులేమిటి, రంపాలేమిటి, పిచ్చిగానే పట్టిందేమిట్రా నీకు? కాదు బాబా భయ్యా, దేవుడు చెబుతున్నాడు, అయ్యా అయ్యా వర్షం పడిద్దంట, మనమందరం ఇలా అయిపోతామంట, అయ్యా నా మాట నమ్మడండి. రే పిచ్చోడా ఎవడ్రా నువ్వు పో అన్నారు తప్ప ఒక్కడన్నా ఒకరోజు వచ్చిందా? ఒకరోజు వచ్చిందా? ఆ రోజు ఏమైపోయారు? ఆ రోజు ఏమైపోయారు? గజీతగాళ్ళందరూ గజ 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 వణికారు. గజీతగాళ్ళందరూ మీరు గజ గజ వణికారు. ఎందుకని? అది దేవుడి ఉద్దేశాలు, దేవుడి ఇష్ట అయిష్టాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆయన ఏదైనా ఒకటి అనుమతించాడు అంటే ఆ అనుమతించిన దాన్ని బట్టి ఆశీర్వాదమే తప్ప శ్రమ శోధన అని నువ్వు రోమపత్రికలో ఉండి తీయొద్దు. రోమపత్రికలు అంటాడు ఆయన, అయ్యో ఆయన నామాన్ని బట్టి సమయోచితమైన సహాయం మీకు సమకూర్చబడి, అంటే తనను ప్రేమించే వారందరికీ, తనను ప్రేమించే వారి అందరికీ, అనగా సంకల్పము చొప్పున, దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ సమకూర్చబడి మేలు జరుగుటకే.
మేలు జరుగుటకే. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ మేలు జరుగుటకు, మేలు జరుగుటకు, మేలు జరుగుటకు. మీరు అర్థం చేసుకోండి. పిలువబడిన వారందరికీ ఏం జరుగుతుందంట? మేలు జరుగుతుందంట. మీరు అర్థం చేసుకోండి. యోసేపుని ఐగుప్తుకి అమ్మివేయడానికి కారణం ఏంటో తెలుసా? అన్నదమ్ముల ఆలోచనలు కాదు, వాళ్ళేమి కుట్ర పని లేదు, వాళ్ళేమి మేమేదో మా తమ్ముడిని అమ్మేశాము, దరిద్రం వదిలిపోయింది, పీడ వదిలిపోయింది, ఇక అమ్మయ్య అంత సినిమా ఏమీ లేదు అక్కడ. దేవుడి చిత్తం అంతే, దేవుని చిత్తం అంతే. ఈరోజు నా జీవితమైనా నీ జీవితమైనా ఈరోజు ఇలా ఉంది అంటే దేవుని ఏమో ఇంకేమన్నా నేర్పాలనుకుంటున్నాడని. నేర్చుకోరాదు, నేర్చుకోరాదు తమ్ముడు, అంతే నా స్తోత్రం చెప్పండి. దేవుడు ఏదైనా నేర్పాలనుకుంటున్నాడేమో, తప్పే ఉంది. ఎక్కడైనా నువ్వు డల్లుగా ఉన్నావేమో, ఏమో వాక్యం బాగా చదవాలి నా బిడ్డ, వాక్యంలో బలపరచబడాలని ఏదో ఒక చిన్నపాటి శ్రమ, ప్రార్థనలో నలగగొట్టబడాలి నా బిడ్డ, శరీరాన్ని జయించాలి నా బిడ్డ అనేది ఒక చిన్నపాటి అర్థమవుతూ ఉందా దేవుని బిడ్డలారా? ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుడు అనుమతించాడు అంటే దానికి ఒక అర్థం ఉండి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. యోసేపు జీవితంలో జరిగింది ఇదే. మీరు ఆలోచించండి. యోసేపు ఐగుప్తుకి ఎందుకు వెళ్ళిపోయాడంటే ఆ తర్వాత వచ్చే ఆ భయంకరమైన కరువు నుంచి ఒకరోజు ఈ భూమి మీద కూడా ఏం రాబోతా ఉంది? రాబోతుందా లేదా? ప్రభు ఏమన్నాడు బైబిల్లో? పరమకానానులో. ఏ పరమకనాను? ఈ భూమి మీద కాదు, పరలోకంలో ఉన్న పరమకాణంలో ఆకలి దప్పికలైనను, అబ్బే దాహమైనను, ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందమా, ఈ పూట మా ఆయన కూర తెచ్చాడు, అందులోకి సరుకులు తేలేదు. ఒట్టి కూర తెస్తే ఆవిడ వండుతాడు, దాంట్లో కావలసినవన్నీ. ఇలా ఏమి ఉండదుగా, ఇలా ఏమి ఉండదుగా. దేవుడు ఏమంటున్నాడంటే ఇప్పుడు ఐగుప్తులో ఉన్న యోసేపును బట్టి కరువు నుంచి తప్పించబడ్డారు. ఐగుప్తులో ఎవరున్నారు? ఐగుప్తు అనగా ఆత్మీయ అర్థము లోకము. లోకములో ఉన్న యోసేపు ఆ దరిద్రం అంతటిని అంటించుకోకుండా చాలా జాగ్రత్తగా బ్రతికి కరువు నుంచి తప్పించబడ్డాడు. ఇప్పుడు నేను చెబుతున్నా, రాబోవు కరువు ఒకటి ఉంది, రాబోవు మహా కరువు. ఆ కరువు నుంచి నువ్వు తప్పించబడాలంటే ఈ లోకంలో ఉన్న యోసేపు నీతిగా, నిజాయితీగా, పాపాన్ని అంటించుకోకుండా పరిశుద్ధంగా, చక్కగా దేవుని దగ్గర భయభక్తులు కలిగి బ్రతుకు. ఆయన అంటున్నాడు, రాబోవు ఉగ్రత నుంచి నేను నిన్ను తప్పించేది. అంటే ఆ కరువు నుంచి నేను తప్పిస్తాను. యోసేపు లాగా మీరు గనక ఈ సమయంలో ఈ లోకంలో జాగ్రత్తగా బ్రతికితే రాబోవుచున్న ఆ మహా కరువు నుంచి మనము తప్పించబడతాము. ఈరోజు ఈ మొదటి మాటలో మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏమిటంటే, యోసేపు ఐగుప్తుకు వెళ్ళడం దేవుని ఇష్టమై ఉన్నది. ఈయన ఉద్దేశాలు యోసేపు వల్ల సఫలం చేయబడ్డానికే యోసేపు ఐగుప్తుకు వెళ్ళాడు తప్ప మరేవే కారణం లేదు. యవ్వనస్తుల దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా.